అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నలకు అదిరిపోయే శుభార్తనైతే తీసుకొచ్చారు మన ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు. ఇక annadata sukibhava పథకం ద్వారా ఆయన ఇరవై వేల రూపాయలు ఇస్తామన్నారు రైతులందరికీ కూడా. ఇక ఆయన చెప్పినటువంటి హామీని నెరవేర్చడానికి ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. ఇందులో భాగంగా మనకు అర్హుల జాబితా అనేది విడుదల చేయబోతున్నారు. ఈ యొక్క అర్హుల జాబితాలో పేరుంటేనే మీకు పైసలు అయితే వస్తాయి, డబ్బులు అయితే వస్తాయి. ఇక లిస్ట్లో పేర్లు ఏ విధంగా చెక్ చేసుకోవాలి, ఎక్కడికి వెళ్ళి తెలుసుకోవాలి ఏంటనే సమాచారాన్ని మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవడం జరుగుతుంది. దయచేసి ఇప్పుడే వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్తే, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏడాదికి ఇరవై వేల రూపాయలు ఇస్తామని సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ప్రకటించారు. ఇక గతంలో ఉన్నటువంటి రైతు భరోసా pm kisan బదులు మనకు annadata sukibhava pm kisan పథకాలను అయితే తీసుకురావడం జరిగింది. ఈ యొక్క పథకం ద్వారా మనకు డబ్బులు అయితే ఇరవై వేలు అయితే వేయబోతున్నారు. ఇక ఇరవై వేల రూపాయలు కౌలు రైతులకు, అటవీ భూములు సాగు చేసుకునే రైతులకు, దేవాదాయ భూములు సాగు చేసుకునే రైతులందరికీ కూడా ఇవ్వబోతున్నారు. ఇక దీనికి సంబంధించి అర్హుల జాబితాలను విడుదల చేయబోతున్నారు. ఈ అర్హుల జాబితాలో కనుక మీ పేరు అనేది ఉంటే తప్పకుండా మీకు అందరికీ కూడా ఈ annadata sukibhava మరియు pm kisan పథకాల ద్వారా ఇరవై వేల రూపాయలు అయితే నేరుగా మీ యొక్క అకౌంట్కి అయితే వేయడం జరుగుతుంది. ఇక దీనికి సంబంధించి మీరందరూ కూడా తప్పకుండా మీ యొక్క బ్యాంక్ అకౌంట్కు ఎన్పిసిఐ లింకు అలాగే ఈకేవైసీ కూడా పూర్తి చేసుకోవాలి. ఇలా చేసుకుంటేనే మీకు డబ్బులు అయితే వస్తాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గమనించి మీరు ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోండి. మీకు వెంటనే డబ్బులు అయితే రావడం జరుగుతుంది. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి.